ఓం శ్రీ గణేశాయ నమః. ఓం గురుభ్యో నమః. ఇవాళ సుబ్రహ్మణ్య స్వామి వారి 6 క్షేత్రాలలో మొదటిదైన తిరుప్పరంకుండ్రం గురించి తెలుసుకుందాము. సుబ్రహ్మణ్య స్వామి వారి జీవితంలో జరిగిన 6 విభిన్న సంఘటనలకు సంబంధించి మురుగన్ యొక్క 6 విభిన్న రూపాల 6 నివాసాలే తిరుపరంకుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తణి మరియు పజముదిర్ చోలై. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి జీవితంలో జరిగిన 6 విభిన్న సంఘటనలే: ఒకటి, దేవసేన అమ్మవారితో వివాహం తిరుపరకుండ్రంలో జరిగింది. సూరపద్మాసురుని సంహరించటం తిరుచెందూరులో జరిగింది. జ్ఞానఫలాన్ని కోల్పోయిన మురుగన్ కైలాసాన్ని విడిచి పళనిలో వెలిశారు. స్వామిమలైలో పరమశివునికి ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఉపదేశించారు. తిరుత్తణిలో శ్రీ వల్లీదేవితో వివాహం జరిగింది. మరియు పజముదిర్ చోలైలో తన భార్యలైన వల్లీ దేవసేన సమేతుడై సుబ్రహ్మణ్య స్వామివారు భక్తులకి దర్శనమిస్తున్నారు. తమిళ సాహిత్యంలో 5 రకాల భూముల గురించి చెప్పబడినవి. అవే పర్వత ప్రాంతము, అటవీ ప్రాంతము, వ్యవసాయ ప్రాంతము, తీర ప్రాంతము, ఎడారి ప్రాంతము. ఇందులో పర్వత ప్రాంతం మురుగన్ స్వామికి అంకితం చేయబడింది. అందుకే సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఎక్కువగా కొండ ప్రాంతాల్లో మనకి దర్శనమిస్తాయి. తిరుపరంకుండ్రం తమిళనాడులో గల మధురై మీనాక్షి అమ్మవారి దేవాలయానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి 6 ప్రఖ్యాత క్షేత్రాలలో మొదటిది తిరుపరంకుండ్రం. ఈ క్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఇంద్రుని కుమార్తె అయిన దేవసేన అమ్మవారితో కళ్యాణం జరిగింది. ఈ ఒక్క క్షేత్రంలోనే సుబ్రహ్మణ్య స్వామి వారు కూర్చొని దర్శనమిస్తారు. మిగతా అన్ని చోట్ల స్వామి నిలబడి ఉన్న మూర్తినే చూస్తాము. తిరుపరంకుండ్రంలోని ఆలయం మొత్తం ఒకే కొండరాతిని చెక్కి మలచబడింది. ఈ ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ఏ విధంగా వేంచేశారు, సుబ్రహ్మణ్య స్వామి వారు అమృతవల్లిని ఏ విధంగా వివాహం చేసుకున్నారో తెలుసుకుందాము. సుబ్రహ్మణ్య స్వామి వారి ఇద్దరి భార్యలు సుందరవల్లి, అమృతవల్లి, శ్రీ మహావిష్ణువుల వారి కుమార్తెలు. ఒకరోజు సుందరవల్లి, అమృతవల్లి అమ్మవార్లు ఇద్దరూ సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గరకు వచ్చి వారిని కళ్యాణం చేసుకోమని అడుగుతారు. అప్పుడు స్వామి అమృతవల్లితో, నిన్ను ఇంద్రుడు తన కూతురిగా పెంచుతాడు, తర్వాత కాలంలో నిన్ను వివాహం చేసుకుంటానని అభయం ఇస్తారు. అలాగే సుందరవల్లిని కూడా అనుగ్రహిస్తారు. అనతి కాలంలో ఇంద్రుడు అమృతవల్లి అయిన దేవసేన అమ్మవారిని తన వద్దనున్న ఐరావతంతో ఈ బిడ్డ ఆలనా పాలనా చూడవలనని ఆజ్ఞాపిస్తాడు. ఆ ఐరావతము అమృతవల్లి అమ్మవారిని ఎంతో ప్రేమతో పెంచుతుంది. ఆమెకు పెళ్లి వయసు వచ్చే వరకు అన్నీ తానే సాకుతుంది. అమృతవల్లిని దేవతల ఏనుగైన ఐరావతం పెంచటం వల్లనే ఆమెకు దేవయాని అనే పేరు వచ్చింది. యానై అంటే తమిళంలో ఏనుగు అని అర్థము.
మరోపక్క సుందరవల్లి అమ్మవారు శివముని అనే మునీశ్వరుని యొక్క తేజస్సు వల్ల అయోనిజగా పుట్టటం, ఆమెను నంబి అనే భిల్ల నాయకుడు పెంచుకోవటం, తర్వాత కాలంలో ఆమెను శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు వివాహం చేసుకోవటం జరిగింది. ఆలయ పురాణ గాథ ప్రకారం తిరుపరంకుండ్రంలో ఒకానొక సమయంలో పరాశర మహర్షి యొక్క ఆరుగురు కుమారులు శరవణ తటాకంలో చేపలుగా ఉండమని శపింపబడతారు. వారి యొక్క శాప విమోచనం కొరకు సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించడం మొదలు పెడతారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు తిరుపరంకుండ్రం వచ్చినప్పుడు వారికి శాప విమోచనం కలుగుతుందని వారికి వరం ఇవ్వబడుతుంది. తిరుచెందూరులో స్వామి సూరపద్మం అనే రాక్షసుని సంహారం చేసి అనంతరం మొత్తం దేవతలందరినీ రాక్షస బాధల నుంచి విముక్తులను చేసి ఆ దేవతలందరితో తిరుపరంకుండ్రం వస్తారు. స్వామి రాకతో పరాశర మహర్షి కుమారులకు శాప విమోచనం కలిగి తిరిగి వారి రూపం వచ్చి స్వామివారిని ఆ క్షేత్రంలో కొలువుండమని ప్రార్థిస్తారు. వారి ప్రార్థనకు మెచ్చి షణ్ముఖుడు వెలిసిన క్షేత్రమే తిరుపరంకుండ్రం. ఈ ఆలయాన్ని విశ్వకర్మ నిర్మించారు. దేవతల గురువైన ఇంద్రుడు ఇక్కడే శ్రీ సుబ్రహ్మణ్య దేవసేన అమ్మవార్ల వివాహం జరిపించారు. శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, సరస్వతీ బ్రహ్మలు సకల దేవతల సమక్షంలో స్వామివారి కళ్యాణం ఇక్కడ జరిగింది. అందుకనే ఇక్కడికి వచ్చిన బ్రహ్మచారులకు త్వరలో వివాహం జరుగుతుందని సకల దేవతలు వరమిస్తారు. అంతేకాకుండా ఇక్కడ వివాహం చేసుకున్న వారి సంతతికి మంచి ఆరోగ్యం, బుద్ధి కలుగుతాయని చెప్తారు. ఇప్పటికీ ఎన్నో వివాహాలు స్వామి సన్నిధిలో జరిగాయి, జరుగుతున్నాయి. ఇక ఆలయ విశేషాలు. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద రాజగోపురం 150 అడుగుల ఎత్తులో 7 అంచెల నిర్మాణాలతో కనిపిస్తుంది. పరమశివుడు, విష్ణువు, దుర్గాదేవి, వినాయకుడు, ఇతర ప్రముఖ హిందూ దేవతలకు పరంకుండ్రం రాతిపై చెక్కబడిన ప్రత్యేక మందిరాలున్నాయి. ఈ ఆలయంలో శివుడు మరియు శ్రీ విష్ణువు విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉంటాయి. ఆలయంలోకి ప్రవేశించగానే అక్కడ 48 స్తంభాలు ఉంటాయి. ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క భగవన్మూర్తి ఉంటుంది. అక్కడే ఒక స్తంభం మీద దుర్గా అమ్మవారు ఉంటారు. అక్కడ అందరూ వెన్న ముద్దలతో అమ్మవారికి పూజ చేస్తారు. మరొక స్తంభం మీద విఘ్నేశ్వరుడు పార్వతీదేవిని శివునికి అప్పగిస్తున్న శ్రీ మహావిష్ణువుతో కూడిన శివకళ్యాణ ఘట్టం ఉంటుంది. ఇంకా లోపలికి వెడితే ముందుగా స్వామివారి యొక్క వాహనం మయూరము, విఘ్నేశ్వర వాహనం మూషికము, శివుని వాహనం నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఇంకా పైకి మెట్ల మీదుగా వెడితే గర్భాలయాన్ని సమీపిస్తాము. ఇక్కడ గర్భాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అమృతవల్లి దేవితో నారదముని వివాహం జరిపించడం వల్ల నారదమునితో కలిసి ఉంటారు.
ఇక్కడ గర్భాలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారు సింహాసనంలో కూర్చుని ఉంటారు. ఆయనకి ఎడమవైపు దేవయాని అమ్మవారు, కుడివైపు నారద మహాముని కింద కూర్చొని ఉంటారు. ఇక్కడ స్వామికి అభిషేకం చేయరు, కేవలం ఆయన శక్తి శూలానికి మాత్రమే అభిషేకం చేస్తారు. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి వారిని కర్పగ వినాయకర్ అనే పేరుతో పిలుస్తారు. పెద్ద మూర్తి, పక్కనే మహాదేవుడు లింగ స్వరూపంలో ఉంటారు. దుర్గా అమ్మవారు మధ్యలో ఉంటారు. దుర్గా అమ్మవారికి ఎడమవైపు వినాయకుడు, కుడివైపు సుబ్రహ్మణ్యుడు ఉంటారు. మనకి ఎక్కడా బ్రహ్మదేవుడి ఆలయాలు దర్శనమివ్వవు. అయితే తిరుపరన్కుండ్రంలో శ్రీ బ్రహ్మదేవుల వారికి ఆలయం ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో అర్ధమండపం ముందు షడసర పడిగల్ అని పిలువబడే 6 మెట్ల విమానం ఉంటుంది. శరవణ పోయిగై, లక్ష్మీ తీర్థం, శనియాసి కవరు, కాశీ సునై మరియు సత్యకూపం అనే 5 జలధారలున్నాయి. రోగాలు త్వరగా నయం కావటానికి భక్తులు లక్ష్మీ తీర్థంలో నల్ల మిరియాలు మరియు రాతి ఉప్పును సమర్పిస్తారు. ఈ ఆలయంలో కంబతాడి మండపం, అర్ధమండపం మరియు మహామండపం వంటి అనేక మండపాలున్నాయి. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారికి బదులుగా సుబ్రహ్మణ్య స్వామి వారి శక్తి ఆయుధానికి అభిషేకం జరుగుతుంది. పాలు, తేనె మొదలైన వస్తువులు తీసుకెళ్తే వాటితో కూడా స్వామివారి శక్తి ఆయుధానికి అభిషేకం జరిపిస్తారు. ఇక ఆలయ దర్శన సమయాలు ఉదయం 5:30 నుంచి 1 గంట వరకు, సాయంత్రం 4 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఆలయంలో జరిగే ఉత్సవాలు: ఏప్రిల్లో తమిళ్ నూతన సంవత్సరము, జూలైలో ముప్పాళ పూజ, అక్టోబరు నవంబర్లో స్కందషష్ఠి, అక్టోబర్ నవంబర్లో సరస్వతీ పూజ, జూలైలో అనిముప్పాళ పూజ, డిసెంబర్ నుంచి జనవరి వరకు మార్గశిర పూజ, జనవరి నుంచి ఫిబ్రవరి వరకు తిప్పం పండుగ, నవంబర్ నుంచి డిసెంబర్ వరకు కార్తీక సోమవారాలు, జనవరి నుంచి ఫిబ్రవరి వరకు మాస మహాశివరాత్రి, జనవరి నుంచి ఫిబ్రవరి వరకు తెప్పం పండుగలు జరుగుతాయి. తిరుపరన్కుండ్రం మధురై నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి 6 క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల ఆరోగ్యము, ఐశ్వర్యము, సుఖ సంతోషాలు లభిస్తాయని భక్తుల నమ్మకము. మనం కూడా తిరుపరన్కుండ్రం మొదలైన మిగిలిన 5 క్షేత్రాలను దర్శించుకుందాము. స్వామివారి అనుగ్రహానికి ప్రీతిపాత్రులమవుదాము. ఓం శరవణ భవాయ నమః. స్వస్తి.